ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడి నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనం నుండి తర్వాయి భాగం విందామా? 52వ ప్రకరణం. 1981వ సంవత్సరం ఫిబ్రవరి నెల 7వ తారీఖు శనివారము నేను, నా మిత్రులు శ్రీ దొర, శ్రీ శేషగిరిరావు బయలుదేరి వెంకటాద్రి ఎక్స్ప్రెస్లో పుట్టపర్తి వెళ్ళాము. ఆ మరునాటి ఉదయం నేను, శ్రీ దొర ప్రశాంతి నిలయ వరండాలో బాబా రాకకై నిరీక్షిస్తూ కూర్చొని ఉన్నాము. మామూలు ప్రకారం నేను నా సంచిలో ఒక చక్కని పూలమాల, శ్రీ షిరిడి బాబా వెండి పాదుకలు ఉంచుకొని సమయం చిక్కినప్పుడు ఆ మాలను బాబాకు అందించాలని, ఒంటరిగా బాబాతో నేను ఉండటం తటస్థిస్తే ఆ పాదుకలను కొద్ది క్షణాల పాటైనా శ్రీవారిచే ధరింపచేయాలి, వాటిని పునీతులను చేయాలని నా ఆకాంక్ష. నేను పుట్టపర్తి కానీ బెంగళూరు కానీ బాబా దర్శనార్థమై వెళ్ళడం నా అలవాటని ఇదివరకు చెప్పిన జ్ఞాపకం. అలాగే ఈ మాట తీసుకువెళ్ళాను. ఆ సంచిని నా ముందర పెట్టుకొని నేను వరండాలో కూర్చుని ఉన్నాను. కానీ నాకేం తెలుసు, ఆ వరండాలోనికి ఎవరు పూలమాలలను తేకూడదని, శ్రీవారికి అందించడానికి ప్రయత్నించకూడదని. నా ఎదుటి వరుసలోనే కూర్చుని ఉన్న మా హైదరాబాదు సమితి అధ్యక్షుడు ఇది చూసి తన విస్మయాన్ని, అనంగీకారాన్ని కనుసన్నలతోనే తెలిపాడు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. ఏ సమయంలోనైనా బాబా బయటికి రావచ్చు. అందుచేత అక్కడి నుండి నేను లేచి వెళ్ళడం భావ్యము కాదు, ఉచితము కాదు. కొంత ఖిన్నుడనై చేసేదేమీ లేక ఆ సంచిని ఇతరుల దృష్టికి దూరంగా నా వెనుక భద్రం చేశాను. కానీ ఈ చర్య నాకు నచ్చలేదు. మా సమితి అధ్యక్షునికి నచ్చినట్టు లేదు. కానీ గత్యంతరం. ఇంతలో బాబా రానే వచ్చారు. మా వరుసలో ఆరంభంలో కూర్చున్న వారిని సుమారు ఆరేడుగురిని గదిలోనికి సంభాషించడానికి ఆహ్వానించి వారి వెంటనే బాబా కూడా గదిలోనికి వెళ్ళిపోయారు. ఇంకా స్వామి గది నుండి బయటకు వచ్చి మా దిక్కుకు వచ్చే అవకాశం లేదు. సాధారణంగా వారు తమ గదిలోని ఆహ్వానించిన వారితో కొంతకాలం గడిపిన తర్వాత తిన్నగా భజనలో పాల్గొనటానికై హాలులోకి వెళ్ళిపోతారు. అందుచేత ఒక గండం గడిచింది కదా అని ఒక విధంగా తృప్తుడనయ్యాను. కానీ శ్రీవారి పాదనమస్కార ప్రాప్తి ఆ ఉదయానికి లేకుండా పోయింది కదా అని నిరాశ పొందాను. భజన సాగుతోంది. మేము కూడా బయట కూర్చుని ఆ భజనలో పాల్గొంటున్నాము. ఈలోగా ఎవరో నా వెనుక నుండి నా తలపై తట్టినట్లే వెనుతిరిగి చూశాను. నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను.
ఆ తట్టినది ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ స్వామి. నేను వెనుతిరిగి లేచే అంతలో ప్రసన్నవదనంతో స్వామి, నాకు వేయాలని పూలదండ తెచ్చావుగా కానీ అన్నారు. అమితానందంతో లేచి ఆ సంచిలోని దండను పైకి తీసి స్వామి ఎదుట మోకరిల్లి నిలబడ్డాను. స్వామి మామూలు ప్రకారం ఆ దండను తమ హస్తాలతో స్వీకరించగా కొంచెం తలను వంచి ఆ దండను తమ కంఠసీమని నా చేతుల మీదుగా అలంకరింప చేసుకున్నారు. ఎంతటి అదృష్టం నాది, ఎంతటి కరుణ స్వామిది అని తన్మయుడనై స్వామి పాదాలకు ప్రణమిల్లుతుండగా బాబా ఆ దండను తన మెడలో నుంచి తీసి పక్కనే ఉన్న శ్రీ కుటుంబరావుకిచ్చి ఏదో ఆదేశించారు. నేను మహానందంతో ఆ వెండి పాదుకలను స్వామి పాదంపీట ఉంచాను. దయాప్రపూర్ణుడైన స్వామి నన్ను అనుగ్రహించి ఆ పాదుకలను ధరించారు. తన్మయుడనై ఆ పాదుకలను అలంకరించిన స్వామి పాదాలకు ప్రణమిల్లి నాతో తెచ్చిన పుష్పాలతో స్వామి పాదాలను పూజించాను. నేను ఈ పూజా కార్యక్రమంలో నిమగ్నుడనై ఉండగా స్వామి తన హస్తాన్ని నా శిరస్సును ఉంచి తమ దక్షిణ హస్తంతో నా వీపును నిమురుతూ తమ మృదుమధుర కంఠంతో స్వచ్ఛమైన సంస్కృతంలో వేదోక్త ఆశీర్వచన మంత్రాలతో నన్ను ఆశీర్వదించి ధన్యుణ్ణి చేశారు. ఆ ఒక్క నిమిషము నేను స్వర్గధామంలో శ్రీ పరమేశ్వరుని సన్నిధానంలో ఉన్న అనుభూతిని పొందాను. ఆనాటి నా అనుభవాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. ఆ అమృత గడియలు ఎన్నటికీ నా మనస్సులో అమరంగా నిలిచి ఉంటాయి. ఈ మహాదవకాశాన్ని పురస్కరించుకొని స్వామి పాదాల వద్ద 1,00,000 రూపాయలకు ఒక చెక్కు, 25,000 రూపాయలకు ఒక చెక్కు ఉంచి ఈ స్వల్ప మొత్తాన్ని దయతో స్వీకరించి మొదటి మొత్తం స్వామి తలపెట్టిన గ్రామీణ ఆరోగ్య కార్యక్రమాలకు ఉపయోగించమని, రెండవ మొత్తం దయతో స్వీకరించి బృందావనంలో స్వామి సన్నిధి నాకొక నివాస స్థానాన్ని ప్రసాదించమని అవనతవదనుడినై కోరాను. స్వామి అనుగ్రహించి మొదటి మొత్తాన్ని పరిగ్రహించి రెండవ చెక్కును ప్రస్తుతానికి నా వద్దనే ఉంచమని ఆనతిచ్చారు. ఆ సమావేశానంతరం నేను తిరిగి నా నివాస స్థలానికి వెళ్ళబోతూ ఉండగా నా మిత్రుడు శ్రీ శేషగిరిరావు అమితోత్సాహంతో పరుగు పరుగున నా వద్దకు వచ్చి, డాక్టర్, నువ్వు స్వామిని అలంకరింపచేసిన పూలదండ ఇప్పుడు ఎక్కడుందో తెలుసా అని అడిగి నేను సమాధానం ఇచ్చేలోగానే నన్ను భజన మందిరంలోకి తీసుకుని వెళ్ళి శ్రీ షిరిడీ బాబా రజత విగ్రహం వంక చూపారు. ఆశ్చర్యం! ఆ దండ ఆ విగ్రహం యొక్క కంఠసీమను అలంకరించి ఉంది. నేను ఆశ్చర్యచకితుడనయ్యాను. ఆహా, నాకు తెలియకుండానే ఇంకా నా మనస్సులో బహుశా దాగి ఉన్న సందేహాన్ని స్వామి ఎంత సున్నితంగా నివృత్తి చేశారో. ఈ చర్య వల్ల స్వామి ఆ మాల తమ కంఠసీమను అలంకరించిన లేక శ్రీ షిరిడీ సాయి కంఠసీమను అలంకరించిన ఒకటేనని ఈ రెండు అవతారమూర్తుల అభేదత్వాన్ని నాకు నిరూపించారన్నమాట.
నా మనస్సులో ఇక ఏ సందేహానికి తావు ఉండనవసరం లేదని తమ ఆశ్వాసన తెలియజేశారన్నమాట. 1981వ సంవత్సరం. ఆ సంవత్సరం ఉగాదికి కానీ శివం ఉద్ఘాటన జయంతికి కానీ స్వామి హైదరాబాద్ రావడం పడలేదు. కానీ సుమారు ఒక నెల ముందుగా అంటే మార్చి నెల 7వ తేదీన మాత్రం వచ్చి 2 రోజులు మకాం చేశారు. ఆనాడు స్వామి బెంగళూరు నుండి విమానం మీద ఉదయం 7:50 హైదరాబాద్ చేరారు. మేమంతా